మా గీతిక పెళ్లి సందర్భంగా మా తొట్టు గ్యాంగ్ పేరు కాస్త గట్టి గ్యాంగ్ గా మార్చబడింది.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel saradagakasepu. మా గీతిక పెళ్లి వీడియోస్ సిరీస్ స్టార్ట్ చేశానని మీకు తెలిసిందే కదా. లాస్ట్ వీడియోలో తనని పెళ్లి కూతుర్ని చేయడానికి ముందు రోజు జరిగిన ప్రిపరేషన్స్, ఎలా డెకరేట్ చేశాము అవన్నీ కూడా నేను లాస్ట్ వీడియోలో చూపించాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసేయండి. ఇది దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట. ఆ నెక్స్ట్ డే పెళ్లి కూతుర్ని చేసిన రోజు ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. రిలేటివ్స్ కోసం పక్కన ఇల్లు తీసుకున్నారని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి రెడీ అయిపోయి ఇక్కడికి వచ్చేసాం. మేము వచ్చేసరికి పసుపు కొట్టే కార్యక్రమం కూడా పూర్తయిపోయింది. పెళ్లి కూతుర్ని లోపల రెడీ చేస్తున్నారు. అర్థమైంది కదా, మేమంత ఫాస్ట్ అనమాట.
చిన్నంటి హాయ్ చెప్పు, నువ్వు రెడీ అయ్యాక నవ్వు.
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ బయటికి వెళ్ళారు ఇవేళ. ఆహా లేదు, తీసేయలేదు.
సెలబ్రిటీస్ వచ్చారు, సెలబ్రిటీస్ here. పర్లేదు, మనం ఎలా ఉన్నా బ్యూటీ.
తిను మా రమేష్ బావ, మా చిన్నంటి వాళ్ళ పెద్ద కొడుకు. చూసారు కదా మా చిన్నంటితో కామెడీ అట్లుంటది. పెళ్లి కూతుర్ని రెడీ చేసి తీసుకొచ్చి కూర్చోబెట్టేశారు. వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షంతలేసి ఆశీర్వదిస్తున్నారు. పెళ్లి కూతురు రూమ్ ఇలా ఖాళీ అయిందో లేదో ఈ లోపు మా తొట్టి గ్యాంగ్ అంతా ఈ రూమ్ ని ఆక్యుపై చేసేసారు. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళకి నేను చిన్న ఆంటీ పెద్ద ఆంటీ అనడం ఏంటి, ఇప్పుడు ఈ అత్తయ్య ఏంటి, ఇవన్నీ మీకు డౌట్స్ రావచ్చు. నేను ఇదివరకు మాకు సంబంధించిన ఆ రిలేషన్స్ని నేను ఇదివరకు ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీరు చూడరు కాబట్టి ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను. నాకు మొత్తం ఆరుగురు మేనత్తలు, మా డాడీ వాళ్ళు మొత్తం తొమ్మిది మంది, ఇద్దరు పెద్దనాన్నలు, మా డాడీ అండ్ ఆరుగురు మేనత్తలు, మొత్తం కలిపి తొమ్మిది మంది. అందులో ఫస్ట్ అత్తయ్యని సెకండ్ అత్తయ్యని నేను పెద్ద ఆంటీ చిన్న ఆంటీ అని పిలుస్తాను, చిన్నప్పటి నుంచి అదే అలవాటు. మూడో అత్తయ్య వాళ్ళు కాకినాడలో ఉండేవారు, ఇప్పుడు ప్రజెంట్ బెంగళూరులో ఉంటున్నారు. అప్పుడు వాళ్ళు కాకినాడలో ఉండేవారు కాబట్టి కాకినాడ ఆంటీ అని అనేవాళ్ళం. నాలుగో అత్తయ్య పేరు ఖజానా, ఖజానా ఆంటీ అని పిలిచేవాళ్ళం. ఐదో అత్తయ్యని ఆరో అత్తయ్యని అక్క అని పిలిచేవాళ్ళం అనమాట, ఇందిరక్క, జాన్సక్క. అలా మా ఐదో అత్తయ్య కూతురు పెళ్లి ఇప్పుడు జరిగేది. అదనమాట మా రిలేషన్ వెనకాల ఉన్న స్టోరీ. ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
వీడియోకి స్మైల్.
ఆ అమ్మాయి మీ తాలూకేనండి.
వాళ్ళ అమ్మాయి శ్వేత స్మైల్.
ఇవాళ అయినా ఇవాళ తినకూడదు కానీ మీరు ఉపవాసం కదా.
మా డాడీ వాళ్ళ సిబ్లింగ్స్ అందరినీ నేను ఒక వీడియోలో చూపించాను ఇదివరకు. నేను ఎండ్ స్క్రీన్లో ఆ వీడియో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూసేయండి. ఫస్ట్ నుంచి మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే ఇవన్నీ తెలుసు.
కొత్తగా చూసే వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా పెళ్లి కూతుర్ని అక్షింతలేసి ఆశీర్వదిస్తున్నారు. ఇక్కడ బయట నుంచుంది కదా తను శాంతక్క, మా పెద్దంటి వాళ్ళ చిన్న కూతురు. రీసెంట్ వీడియోస్ లో రాజక్క అని చూపించాను కదా, సాయి పెళ్లి వీడియోస్, ఏళ్ళవారి పెళ్లి వీడియోస్ లో రాజక్క అని చెప్తూ ఉంటాను కదా, తను మా పెద్దంటి వాళ్ళ పెద్ద కూతురు. అంటే వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు అనమాట. రాజక్క శాంతక్క ఇద్దరు సిస్టర్స్. ఆ బ్లూ కలర్ శారీ రోహిత, శాంతక్క వాళ్ళ పెద్ద కూతురు. సంహిత చిన్న కూతురు. రోహిత ఇక్కడ ఉండదు, తను యుఎస్ లో ఉంటది. మొన్న జనవరిలో వచ్చింది. ఏప్రిల్ మంత్ ఎండింగ్కి తను యుఎస్ వెళ్ళిపోయింది. ప్రజెంట్ తను అక్కడే ఉంది. వచ్చిన ఆడవాళ్ళందరికీ బొట్టు పెట్టి గంధం పెట్టి స్వీట్, బ్లౌజ్ పీస్, గాజులు ఇస్తున్నారు. పెళ్లి కూతురు ఉంది కదా గీతిక, తను కూడా లండన్లోనే ఉంటుంది. పెళ్లి కుదిరిన తర్వాత ఇక్కడికి వచ్చింది. కానీ మ్యాచ్ మాత్రం యుఎస్ మ్యాచ్ కుదిరింది. పెళ్లి కొడుకు వాళ్ళది విజయవాడ. పెళ్లి కొడుక్కి యుఎస్లో జాబ్ అనమాట. వాళ్ళ పేరెంట్స్ అయితే విజయవాడలోనే ఉంటారు. ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత గీతిక కూడా యుఎస్ వెళ్ళిపోతుంది. ఈవిడ గీతిక వాళ్ళ పెద్దమ్మ, అంటే గీతిక వాళ్ళ పెద్ద డాడీ వైఫ్. ఆవిడ గీతికకి బొట్టు పెట్టి చీర పెట్టారు. ఇక్కడ రిలేషన్స్ మీకు అర్థమైందో లేదో భలే గమ్మత్తుగా ఉంటాయి. ఎలా అంటే చెప్తా వినండి. మా పెద్ద ఆంటీ వాళ్ళ పెద్ద కూతురు రాజోదిన కదా, రాజక్క వాళ్ళ అబ్బాయి శివ. శివ కంటే గీతిక చిన్నది. అంటే మా పెద్ద ఆంటీకి మనవడు పుట్టే టైంకి ఇందిరక్కకి పెళ్ళై గీతిక పుట్టిందనమాట. అంత ఏజ్ డిఫరెన్స్ ఉంటుంది వాళ్ళకి.
ఇందాక
ఇక్కడ మెరూన్ కలర్ డ్రెస్ లో ఉన్నది ఆరో అత్తయ్య కూతురు సాత్విక. అందరూ అక్షింతలు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పెళ్లి కూతురికి, తోడు పెళ్లి కూతురికి ఇద్దరికి హారతి ఇస్తారు. హారతి ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత గీతిక వాళ్ళ మమ్మీతో కొన్ని ఫొటోస్ పోజెస్ అయితే దిగింది. తనే మా ఇందిరక్క. ఈ సమ్మర్లో పెళ్ళిళ్ళు ఉంటాయి చూసారా, అసలు రెడీ అవ్వడం అంటే చాలా కష్టం. అక్కడ సోఫాలో కూర్చున్నది మా రెండో పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి, మా రెండో అన్నయ్య స్వామి అన్నయ్య. తన పక్కన ఉన్నది మా సీతక్క వాళ్ళ అబ్బాయి అభి. తిను మా తిలక్ బావ, మా పెద్దంటి వాళ్ళ అబ్బాయి, అంటే రాజక్కకి శాంతక్కకి అన్నయ్య. హారతి ఇవ్వడం అయిపోయిన తర్వాత అందరం లంచ్ చేసేసాము. అక్షింతలు వేయడానికి వచ్చిన వాళ్ళు కూడా అక్షింతలు వేసేసి భోజనం చేసేసి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. మేము మాత్రం ఇంకా పైకి వచ్చి డోర్స్ వేసేసుకుని ఫుల్గా ఏసీ ఆన్ చేసుకుని ఇంక ఇలా కూర్చుని సరదాగా మాట్లాడుకున్నాము. ఈ ఉడుకుకి శారీస్, నగలు క్యారీ చేయడం చాలా కష్టం. డ్రెస్ చేంజ్ చేసుకున్నాక చాలా హాయిగా అనిపించింది. ఇక్కడ నుంచి మా కాన్వర్జేషన్ అంతా వాయిస్ ఓవర్ లేకుండా మేము ఎలా మాట్లాడుకున్నామో అదే రా వీడియో పెడుతున్నాను. ఫన్నీగా ఉంటుంది, చూసేయండి.
పెళ్లి కూతురు తల్లిని క్లోజప్ లో తీ,
తీస్తాను, అందరినీ క్లోజ్అప్ లోనే తీస్తాను.
క్లోజప్ పెట్టు.
బుల్లి మామయ్య కాదు, పెళ్లి కూతురు బుల్లి మామయ్య. మేనమామని ఎక్కువ తీయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా తొట్టు గ్యాంగ్.
తొట్టిగ్యాంగ్ ఏం కాదు, తొట్టిగ్యాంగే.
వేరే పేరు పెట్టవే. గట్టి గ్యాంగ్.
మా గీతిక పెళ్లి సందర్భంగా మా తొట్టి గ్యాంగ్ పేరు కాస్త గట్టి గ్యాంగ్ గా మార్చబడింది.
ఎప్పుడు తొట్టు గ్యాంగ్ కాదు, ఎప్పుడు గట్టి గ్యాంగే.
అంతే. జన్మలో శ్వేతకున్న చోటకి నేను రానంటాడు. ఆడే మా నాన్న జుట్టు సవరించేసుకుంటారు రేగిపోయినట్టు, అక్కడ ఏదో అన్నట్టు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
యంగ్ అమ్మమ్మ యంగ్ తాత యంగ్ యంగ్.
మా డాడీది మా అమ్మాయిది వేరే లెవెల్ ఉంటుంది. దాంతో అలా అనిపించుకుందే మా డాడీకి ఏం తోచదు అనుకుంటా, దాన్ని కావాలని రెచ్చగొట్టి మరీ అలా అనిపించుకుంటూ ఉంటారు.
అభి అభి బాయ్ అభి బాయ్ అభి బాయ్.
మా సీతక్క వాళ్ళ అబ్బాయి అభి కూడా అంతే, వీడియోకి అస్సలు ఇష్టపడ్డు. వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తున్నా సరే ఫేస్ అటు పెట్టుకుని బాయ్ చెప్పాడు. కావాలని ఏడిపిస్తున్నాను అనమాట.
అలా అంటావా మా తమ్ముడిని? మా తమ్ముడిని చెప్తావా? మా తమ్ముడిని
జుట్టు పీకేసింది, తెలగడెట్టు కొట్టేసింది, బొగ్గలు నొక్కేసింది, అన్ని చేసింది.
అలా చేస్తావు కదా, జుట్టు పీకేస్తావా?
అంతే.
కళ్ళజోడు ఇరిగిపోతుంది.
Sisters pampering, it's pampering time.
కొంచెం చల్లబడ్డ తర్వాత టీ టైం అయింది కదా, టీ తాగేసి అన్నయ్య అభి వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు, డాడీ కూడా వెళ్ళిపోయారు. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మేమందరం ఇక్కడ నెక్స్ట్ డే సంగీత్ ఉంది, దానికోసం డ్యాన్స్ ప్రిపేర్ అవుతున్నాం. Next day morning haldi, evening sangeet అనమాట.
స్టార్ట్.
ఇది దీని తర్వాత బాబా మా అమ్మ అసలు ఆగట్లేదు.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
మా అమ్మ ఆల్ టైమ్ స్టెప్ ఇదే. ఇలా అంటుంది ఇలా ఎన్టీఆర్ స్టెప్.
అదే టూ టైమ్స్
వితౌట్ మ్యూజిక్.
మీ ఆయన గారికి రామయ్య గారికి పాట బాగా సూట్ అవుతుంది.
అంటే మళ్ళీ రిపీట్ పక్కకు తిరిగి
ఇది మస్ట్.
సరే, ఒకసారి మళ్ళీ
అందుకే నేర్చుకుంటాను ముందు.
ఫోర్ త్రీ ఫోర్. అయిపోయింది అయిపోయింది, వచ్చేసింది.
కష్టపడి అందరం ఇలా డ్యాన్సెస్ నేర్చుకున్న తర్వాత అలా మెల్లగా డిన్నర్ టైం అయిపోయింది. సంప్రదాయం ప్రకారం పెళ్లి కూతురుని చేసిన రోజు నుంచి పెళ్ళి అయ్యేంత వరకు కూడా పెళ్లి కూతురికి ప్రతి పూట చుట్టాలలో ఎవరో ఒకరు భోజనం చెప్తారు. పెళ్లి కూతురుని చేసిన రోజు నైట్ మా డాడీ వాళ్ళు భోజనం చెప్పారు. అంటే మేనమామ వాళ్ళు భోజనం పెట్టాలి కదా. భీమవరం రావాలంటే పెళ్లి కూతురు పొలిమేర దాటకూడదు, అందుకని ఫుడ్ ఆర్డర్ చేసేసి పెట్టేశారు. ఈ లోపు పెళ్లి కూతురు కూడా ఫ్రెష్ అయింది. తనకి పొద్దున్న సాయంత్రము కూడా పెళ్లి బొట్టు పెట్టి బుగ్గన చుక్క పెట్టాలి కదా, అలా పెట్టేశారు. పెళ్లి కూతురుతో పాటు ఇంక మిగిలిన మా అందరికీ కూడా బిర్యానీ ఆర్డర్ పెట్టేశాడు మా అన్నయ్య. అందుకని డిన్నర్ ప్రిపేర్ చేసే పని లేదు. మా అందరి డిన్నర్ కంప్లీట్ చేసి ఇలా కూర్చున్నామో లేదో సడన్ గా వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది. పెద్ద గాలి, కరెంట్ తీసేశాడు. మర్నాడు హల్దీకి కింద డెకరేషన్ జరుగుతుంది. పాపం వాళ్ళకు కూడా కరెంట్ లేకపోవడంతో అసలు చీకటిగా ఉంది. వాళ్ళు వెళ్ళిపోయారు ఈ గాలికి. పొద్దున్నంతా ఎంత వేడిగా ఉందో, ఉడుకు తట్టుకోలేకపోయాము. అంత చేంజ్ అయిపోయింది సాయంత్రానికి సడన్ గా. భయంకరంగా ఉరుములు, గాలి. నెక్స్ట్ డే హల్దీ పెట్టుకున్నాము, ఎలా ఉంటుందో ఏంటా అని చాలా భయం వేసింది. ఎందుకంటే డెకరేషన్ కూడా కంప్లీట్ అవ్వలేదు. పాపం వాళ్ళు కూడా చీకట్లో ఏం చేస్తారు, చూసారు కదా ఎంత గాలి దుమ్ము. అప్పటికే టైం ట్వెల్వ్ అయింది. ఇంకా వాళ్ళు కూడా చేసేదేం లేక వెళ్ళిపోయారు. ఇంత గాలేస్తున్నప్పుడు డెకరేషన్ చేసినా వేస్టే కదా. తర్వాత లైట్ గా వర్షం కూడా పడింది. తెల్లవారుజామున నాలుగింటి వరకు కూడా క్లైమేట్ అలాగే ఉంది. అందరం చాలా టెన్షన్ పడ్డాం, నెక్స్ట్ డే ఎలా ఉంటుందా ఏంటి అని.
చిన్నంటిదా.
జనరల్గా పెళ్ళంటేనే ముందు వానదేవుడికి కొబ్బరికాయ కొడతానో బూర్లు వేస్తానో మొక్కుకుంటారు. అందుకని మా చిన్నాంటి అంటుంది వానదేవుడికి కొబ్బరికాయ కొడతానో బూర్లు వేస్తానో దండం పెట్టుకో అని. ఇంకా ఆ రోజు నైట్ మొత్తం కరెంట్ లేదు. అలా మెల్లగా నిద్ర పట్టింది. పొద్దున్న లేచి చూసేసరికి డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. షాక్ అయిపోయాను నేనైతే. ఎలా చేశారు అని అంటే మా ఇందిరక్క ఫోర్ కే లేస్తుంది కదా, తను చూసిందంట. ఆ డెకరేషన్ చేసే వాళ్ళు బండి తెచ్చుకొని బండి లైట్ వేసుకుని ఆ లైట్ లో ఆ డెకరేషన్ చేశారంట. రాత్రి అసలు వర్షం పడిందా, ఈ గాలంతా నిజమేనా అన్నట్టు వెదర్ అపరిచితుడిలా చేంజ్ అయిపోయింది. అసలు ఆ దాఖలాలు కూడా ఎక్కడా కనిపించలేదు. మేము లేచేసరికి సిక్స్ అయింది. అప్పటికే ఫోటోగ్రాఫర్స్ టీం మొత్తం వచ్చేసారు. ఇంక మేము ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వడమే లేట్. మరి హల్దీకి ఎలా ఎంజాయ్ చేసామనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హల్దీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.